విష్ణు పురాణం ప్రథమాంశం 28వ అధ్యాయం ప్రారంభం. దక్షవంశము అభివృద్ధి. మారీషకు పుత్రుడై జన్మించిన దక్షుడు పూర్ణచంద్రుని వలె పెరిగి పెద్దవాడై తాను నిర్వర్తించవలసిన విధులను అన్నింటినీ పూర్తి చేసి బహుకాలం తపస్సు చేసి ఆ శ్రీ మహావిష్ణువును మెప్పించాడు. ఆయన దక్షుని తపోదీక్షకు మెచ్చి తాను మారీష ప్రచేతసులు ఇచ్చిన వరము అనుసారము ఆయనను ప్రజాపతిని కమ్మని సృష్టి నిర్మాణము జరుపుమని సెలవిచ్చెను. ఆ అనంతుని ఆజ్ఞానుసారం దక్షుడు ప్రజాపతి అయి సృష్టి నిర్మాణమును పూనుకొనెను. ముందుగా ఆయన తన మనస్సు చేతనే భూత సృష్టి గావించెను. మొదటగా ఆయన సృష్టించినది దేవతలను. వారిని ఆయన జరామరణములు లేనివారిగా చేసి స్వర్గమునకు పంపివేశెను. ఆ పైన గంధర్వ కిన్నెర యక్ష రాక్షసులను, భూత పిశాచ భూచార ఖేచర గణములను సృష్టించెను. ఆ పైన మృగములు, పక్షులు, పాములు, కీటకములు మొదలగు సకల జీవులను సృష్టించెను. కానీ దాని వలన ప్రజావృద్ధి సంతృప్తిగా జరగ.